రెడ్డి నమస్కారం. ఏమంటున్నావు? నేను మొదటి మాదిరి ఉండి నాకు ఈ గతి పట్టేది కాదంటాను. నువ్వు ఫ్యాక్షనిస్టువే, సారాయి అమ్ముతావు, కేసుంది. నేనేం మాట్లాడినా విత్ ప్రూఫ్. ఇసుక మీనావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రతి లేఅవుట్ లో డబ్బులు తీసుకున్నావు, ప్రూఫ్లు ఉన్నాయి. ప్రూఫ్తోనే మాట్లాడతా. లాస్ట్కు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో కట్టి ప్రూఫ్. సోలార్ భూమినంతా ఆక్రమించుకొని భూములు చేసుకున్నావు. నువ్వు రేపు అడుగు, ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు. నేను ప్రూఫ్ తోనే మాట్లాడతానా దయచేసి. అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గది కట్టే పట్టేది కాదా? రే ఇప్పుడు నువ్వు చేసుకున్న చేష్టలకి ఇప్పుడు నీకు గతి పట్టింది. ఊర్లో అసహించుకుంటున్నారు. ఏమనంటే కోర్టు అంటావు. కోర్టు ఆర్డర్, ఇవన్నీ కోర్టు ఆర్డర్, ఇవన్నీ కోర్టు ఆర్డర్లు చూసుకోండి ప్రెస్. వంద కోర్టు ఆర్డర్ ఏముంది ఈడ? ఓ చదవా ఎవరో ఒకరు ప్రెస్ వాళ్ళే పైన చదవండి ఒక్కసారి దయచేసి. ఈడ చదువురారా, చదువు. పైన ఏముంది ఈడ?
Honorable Sri Justice D V S S Somayajulu.
High court justice,
W P number W
government Andhra Pradesh police department. ఏంటి బహిష్కరణ? ఐదేళ్ళు, ఐదేళ్ళు బహిష్కరణ. ఆ ఏమే నువ్వేందో మాట్లాడతావు కొంచెం ఒకరు నాకు ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చింది, కోర్టులో ఆర్డర్ వచ్చిందని. High court of Andhra Pradesh Amaravati అని ఊరికి పిలుచుకురాండి అని వచ్చింది. చూస్తారా? అమరావతిది హైకోర్టు. ఏమి ఆర్డర్ వస్తే తీసుకుపోయి ఎస్పీ గారికి ఇచ్చిన లైన్లు వేసినాం చూడు. ఏమొచ్చింది ఆ పొద్దు? మరి ఆ పొద్దు పంపినది పోలీసు వాళ్ళు.
అంటే నీ కనసందర్లో మెలిగినారా పోలీసు వాళ్ళు? నా ఇవన్నీ ఆర్డర్లే. లాస్ట్ ఆడికి పోయినాము, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినాం. సుప్రీం కోర్టుకి పోతే ఏమనింది? Go back to high court, go back to high court, ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు. మరి ఆ పొద్దు పోలీసులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా పోలీసు వాళ్ళు? సేమే. ఎక్కడికి పోయినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోతే ఆ అమ్మాయి ఎస్పీకి రాస్తుంది, నాయనా ఇదేదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి పంపిండి అని. నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు పోయినా కోర్టుకి? కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది. లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది. కోర్టులో రిలీఫ్ ఇచ్చినా, కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు. ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును తాడిపత్రి ప్రజలు లాస్ట్ ఆడోళ్ళు కూడా నిన్ను వదిలిపెట్టి ఎన్ని చూపివంటావు ఆర్డర్లు? కోర్టు ఆర్డర్లు అన్ని కోర్టు ఆర్డర్లు. తప్పేం చెప్పినా అన్ని కోర్టు ఆర్డర్లు. ఎన్ని? ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు. ఇంకా నీకు ఉండేది మూడే. ఆ ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు బేఖాతరు చేసివే ఏంపా? ఇదో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఆడ కూడా పోతే ఆడ కూడా ఇచ్చింది. నాయన పోలీసులు ఎటు తిరిగి పంపిండి. మరి ఆ పొద్దు లేదే, ఈ పొద్దు వచ్చింది నీకు. కోర్టుకు పో, మొత్తం లేదే. Law and order, law and order. నీకు ఒకరు కాదు శత్రువు, తాడిపత్రిలోనే కాదు మొత్తం కాన్స్టిట్యూన్సీలోనే నీకు శత్రువులు. ఏం చేసినావని అసలు ఈ రోజు నీకు నీ మనుషులు ఉన్నారు. పోనీ వైఎస్ఆర్ లోని రానివ్వకుండా ఏమైనా పోయినారా? లేదే. ఇవన్నీ అవే గవర్నమెంట్ ఆఫ్ హైకోర్టు ఆర్డర్లే. ఏది కూడా దాచిపెట్టుకోవాలి. నీకు పంపించమంటే కాపీ పంపిస్తా. ఆల్రెడీ ఇచ్చిన మీ మీ శైలజానాథ్కు, మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చిన. పొద్దున్న ఎందుకు బ్లేమ్ చేస్తారు పోలీసు వాళ్ళని? నువ్వు చేసిన దీనికి ఊరు ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తుంది. పీడీ యాక్ట్ అయిపోయినాక ఏం చేస్తుంది? అది ఎట్లా నీకు నీకు వర్తించదా నాయన తండ్రి? ఆ పొద్దు నువ్వు పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ అనే రానిలే, ఈ పొద్దు కూడా లా అండ్ ఆర్డర్ అనే రానిలే. రా మరి పొద్దున్న ఏదో పొద్దున్న పోలీసు వాళ్ళు ఎప్పుడు పెట్టుకుని వస్తారా? ఆ రోజు మేము వచ్చినాం, వీడు వచ్చినాడు.
ఇప్పుడు కూడా సిఐ ఎస్ఐలు ఉన్నారు ఈడ, తీసుకెళ్లి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టి వచ్చినారు. ఆ పొద్దు మేము పోలీస్ ఎస్కార్ట్తో రాలేదే. రా పొద్దున ఎందుకు పోలీసులు మీకు ఇచ్చారు హైకోర్టు రా ఎవడొద్దాడు నిన్న పొద్దున ఎందుకు పోలీసులు బ్లేమ్ చేస్తాను? మేమంతా ఉండలే, మేమంతా ఉండలేదా? రా నువ్వే చెప్తావు, మేము నలుగురు ఐదు మంది నువ్వే చెప్తావు. ఇది ఇయ్యా ఏం కావాలి చెప్పు నీకు. ఇవి ఎవరివి? ఒక హరిజన మహిళ ఏం చేస్తుంది? హరిజన మహిళ ఏం చేస్తే జైలు పోయి చేతులు విడిచిపెట్టి అంత కష నీకు. అదే వీళ్ళంతా నీ మీద కక్ష కట్టారు, ఏదో అనుకోవద్దు నువ్వు. ఆ పొద్దు ఇదే పోలీస్ నాకు ఎన్నున్నా చూడు. అయితే ఇది మా కార్యకర్తలు. ఒక్క కేసు పెట్టినామా మీ కార్యకర్తలు? ఎందుకు మాట్లాడతాం ఊరికి? Law and order, know the meaning of law and order. ఒకటి ఉంటాయి కదా, ఎంత కోర్టు ఉన్నా ఎంత ఏమున్నా ఫైనల్ is police. మరి ఎట్లా పంపించావు ఐదేళ్ళు? ఇసుకే బ్రహ్మాండంగా అమ్ముకుంటువే, ఎవరు పవర్ ఉండింది ఆ పొద్దు. ఈ పొద్దు అంతగా బాధపడతాను? ఐదేళ్ళు ఉండు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు. ఏం చెప్పినాడు? ఒకటిన్నర సంవత్సరం పోయింది, కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంటారంటే. అసలు జగన్ జరగాల్సిన పని నిన్న ఎలక్షన్ ఎందుకు? కుప్పం మున్సిపల్ ఎలక్షన్ ఎట్లా జరిగింది నాయనా? అప్పుడే అన్నాడు, ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి. లేదు స్వామి, ఈ చేత చేస్తే ఈ చేత్తనే అనుభవించాలి. నిన్ను తాడిపత్రి నేనైతే లేదు, నేను అంత ఇది కాదు, డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంటి చెప్పు కష అవసరం. జవాబు చెప్పాలా తాడిపత్రి జనానికి? ఏం చేస్తారు? వద్దంట నిన్నేమన్నా నీకు ఆర్డర్ ఉంది, మాకు లేవు కోర్టు ఆర్డర్, మాకు లేవా కోర్టు ఆర్డరు? వాడు ఇంటికి ఒక్కడే వచ్చినాడు పోలీసు అంతలా, నువ్వు రా, నేను పెద్ద అది దా అప్పుడు మాదిరి ఉంటే రా. నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు అనద్దు, నీకేమిచ్చింది ఈ పొద్దా? ఏమొచ్చింది నీకు ఈ పొద్దా? రా తొమ్మిది గంటల నుంచి రా. పోలీసు వాళ్ళు ఎందుకంటారు పొద్దు రానిలే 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 అని. మేము రా మేము వచ్చినా ఇళ్ళలో ఉంటే కూడా పట్టకపోయారు, మళ్ళీ పోతే మళ్ళీ వస్తుంది. మేము ఎప్పుడు దాచిపెట్టుకోలేదు ఈ మాదిరి. ఇంకా గొప్పలు చెప్తావు ఎవరండి, నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకుంటాడు రా. ఓంత ఓంత ఇది వచ్చింది నీకు. ఉంది పిజోరో జీపు, ఇప్పుడు మర్సిడీస్ ఉంది, ఆడి ఉంది, బిఎండబ్ల్యూ ఉంది. నేను కూర్చుండేది కూడా రాదులే. ఉన్నా మొదటే ఉండాల. ఇంకా ఊరి పోలీసుల మీద అనొచ్చు. ఏమి అవును, గుంపు చెప్తారు. కష్టపడిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు కోర్టు ఏం చేస్తుంది? మరి కోర్టు ఏం చేసింది చెప్పు. ఆ ఈ పొద్దు ఎవరి మీద రాస్తావు? ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు. మన పోతేవి కదా. నిన్ను తంతారు, నన్ను తంతారు. ఎట్లా ఊరుకున్నారు తాడు జనము. నాకంటే ఆ సత్వ కూడా లేదు, వేసే సత్వ. మొత్తం పిల్లలు బాగున్నారు, ఇన్స్పెక్టర్. నువ్వు నీ ఇల్లు కట్టు చూసుకో, మున్సిపాలిటీలో కట్టినావు. ఊరికే నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఏమంటా, నీకు డ్రాయర్ వేసుకున్నాను, అప్పుడు డ్రాయర్ వేసుకున్నాను అంతే. వంద నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్టుంటే ఒప్పుకోరప్పా. అప్పుడు ఫ్రాక్షన్ అందరు చేసినారు, కొందరు వరసలుగా నలభై వేలు యాభై వేలు గుద్దుకునే రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఒప్పుకోరు నాయన. మాకు హాయిగా ఉండు, ఏముండు, నేను బహిష్కరించలే. అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్టుంది, పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలా నిన్న. నీ కొడుకైతే ఆడపిల్లలు ఎస్టీబీ వాళ్ళు కొడతాడా? ఒప్పుకోరు నాన్న. నీకు ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఒప్పుకోరు. ఇదే పెడతారు రేపు ముందుకు, ఇవే పెడతారు రేపు. సుప్రీం కోర్టు కూడా పోయి వచ్చినారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయి వచ్చినారు, హ్యూమన్ రైట్స్ కి పోయి వచ్చినారు, బెంచ్కి పోయి వచ్చినారు. నువ్వు పోతా ఉండవు అంతేగాని పొద్దున హాయిగా ఉండు, ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు. ఆ కోర్టు గుంట చూసుకో, అది కూడా ఎప్పుడో దాన్ని పీకుతారు. మీ ఇల్లు పీకుతారు, కోర్టు ఉండేది భూమి పీకుతారు. ఊర పోలీసుల మీద ఏడుతుంది రా. పొద్దున్నే ఎక్కి వచ్చిండు సరిపోయింది. వాళ్ళు ఎందుకు మళ్ళీ నీకు ఎస్కాట్? మాకు ఇచ్చినావా పొద్దు ఎస్కాటా? ఆ రోజు లేరు గన్మెన్లు, ఈ రోజు లేరు గన్మెన్లు. మళ్ళీ స్టెన్ గన్లు నీకు, ఏకే ఫార్టీ సెవెన్లు ఏంటి? ఇప్పుడు రా, ఏందైతే అయితే రా. పొద్దున పోలీసుల మంది ఏడుస్తుంది. రైట్ అమ్మా.